Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఈరోజు గుండుగుత్తగా గంపగుత్తగా వాట్లని తొలగించేస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఇదిగో మేము మార్పులు చేస్తున్నామని చెప్తా ఉన్నారు. కానీ ఎవరెవరైతే ఈ అక్రమాలకు పాల్పడ్డారో అటువంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని మేము రెండో అంశంగా వారి దృష్టికి తీసుకెళ్ళాం. అలా చర్య తీసుకుంటేనే రెండోసారి ఇటువంటి వాటికి పాల్పడకుండా ఉంటారు. మూడో అంశం, ఈ రోజున అనేక చోట్ల వాలంటీర్లు అనేక చోట్ల వీటికి పాల్పడుతున్నట్టు, అక్రమాలకు పాల్పడుతున్నట్టు, పాలక పార్టీ వాళ్ళు పనిగట్టు వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తున్నట్టు అనేక రకాలైనటువంటి వార్తలు మరి మీడియాలో వస్తూ ఉన్నాయి. వీటిని పరిశీలించి తగు చర్యలు తీసుకోవాలని మూడో అంశంగా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాము. నాలుగో అంశం, తెలంగాణలో ఎన్నికలు పూర్తయినాయి. మరి లక్ష మరి మన ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. మరి డూప్లికేషన్ ఆఫ్ ఓటర్స్, అక్కడ ఓటేసిన వాళ్ళు మళ్ళీ ఇక్కడికి వచ్చి ఓట్లు వినియోగించుకుంటారు, ఆ రకంగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తారనేటువంటి వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా అటువంటి జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని మేము కోరటం జరిగింది. అదేవిధంగా ఐదో అంశం, ఈరోజు గిరిజన ప్రాంతాల్లో ప్రత్యేకించి ఏఎస్ఆర్ పాడేరు, పార్వతీపురం మన్యం జిల్లాల్లో గిరిజనులు ఓటు వేయాలంటే ఐదు కిలోమీటర్ల నుంచి ముప్పై కిలోమీటర్లు, నలభై కిలోమీటర్లు వాళ్ళు నడిచి వెళ్లాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అందువలన పోలింగ్ బూతులు వారి గ్రామాల్లోనే ఏర్పాటు చేయాలి. అలా ఏర్పాటు చేస్తేనే నూటికి నూరు శాతం ఓటు వినియోగించుకునే దానికి అవకాశం ఉంటుంది. అలా పోలింగ్ బూత్ ఏర్పాటు చేయని పక్షంలో ప్రభుత్వమే వాళ్ళకి వాహనాలు, అదే రకంగా ఆహారం ఇటువంటివి కూడా ఏర్పాటు చేస్తే అప్పుడు గిరిజన ప్రాంత ఓటర్లు కూడా నూటికి నూరు శాతం ఓట్లు ఉపయోగించుకునేదానికి అవకాశం ఉంటుందని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్ళాము. గిరిజన ప్రాంతాలకు సంబంధించి మేము చేసిన సూచనల్ని తప్పనిసరిగా పరిశీలిస్తామని వాళ్ళు తెలియజేయడం జరిగింది. మిగిలిన వాటిని నోట్ చేసుకున్నారు. వాటి మీద ప్రత్యేకమైనటువంటి స్పందన లేదు. Why Venkateswararao, C P M.